Hi guys, welcome to my channel. నేను మీ BALU JAMMULA. ఈరోజు ఈ వీడియోలో మంచి స్టాక్ తెప్పించాం. చాలా ప్రీమియం క్వాలిటీ షర్ట్స్ పాయింట్స్ వచ్చి వచ్చాయి. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ the video. మన స్టాక్ వచ్చేసి ఇలాంటి పెద్ద పెద్ద బ్యాగ్స్లో వస్తుందన్నమాట. ఇందులోనే మనకి దగ్గర దగ్గర ఫోర్ బ్యాగ్స్ ఫిల్ అయి ఉంటాయి. బ్యాగ్ మీద బ్యాగు దగ్గర దగ్గర రెండు మూడు బ్యాగులు వేసి మనం స్టిచ్ చేసి ఉంటారు. అలా చేయడం వల్ల మనకి షర్ట్స్ కానీ పాయింట్స్ కానీ డ్యామేజ్ కాకుండా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వస్తుంది. ఎలాంటి క్రష్ కూడా కాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అన్నమాట. ట్రాన్స్పోర్టేషన్లో కొంచెం మనకు పెద్ద బ్యాగ్ వేసి ఎక్కువ బ్యాగులు దానిలో అడ్జస్ట్ చేయడం వల్ల మనకి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా కొంచెం తగ్గుతాయి. చిన్న చిన్న బ్యాగ్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ప్రతి బ్యాగ్కి ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది, ప్లస్ దానికి లేబర్ ఛార్జ్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. అందుకనేసి మనం ఒకేసారి పెద్ద బ్యాగ్లో వేసి ఇలా పెద్ద బ్యాగ్లోనే ఐదారు బ్యాగులు అడ్జస్ట్ చేసి మనం ఇలా ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే మనకి దీనిలో ఫోర్ బ్యాగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్యాగ్ మీద బ్యాగ్ దగ్గర దగ్గర మల్టిపుల్ బ్యాగ్స్ మనం అడ్జస్ట్ చేసి పెట్టాము. ఇలా చేయడం వల్ల మనకి షర్ట్లు డ్యామేజ్గా పాయింట్ కూడా క్రష్ కావడం జరు క్రష్ అయితే కావన్నమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, ప్యాకింగ్ చేయడం నీట్గా ఉంటుంది అనమాట. ఈ బ్యాగులు వచ్చేసి మొత్తం నా ఎల్సీ ఓన్లీ చెక్స్ వచ్చినట్టున్నాయి. ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. చూడొచ్చు, మంచి మంచి కలర్స్ వచ్చాయి. యాక్చువల్గా అయితే నేను ఎందుకు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి మంచి మంచి క్వాలిటీస్ అండ్ మంచి మంచి డిజైన్ వచ్చాయి. ప్యాటర్న్ చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట. చాలా ఫార్మల్గా వాడుకోవచ్చు, క్యాజువల్గా యూజ్ చేసుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. మనకి దీనిలో ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబుల్గా వస్తాయి. ఎస్ నుంచి ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకు మన సైజ్ అవైలబుల్గా వస్తాయి. మన షాప్లో ఏవైతే మూమెంట్ ఉంటాయో అవి మాత్రం మనం తీసుకోవడం జరుగుతుంది అనమాట. చూడొచ్చి, మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవడం వల్ల మనకి ఒకే చిన్న బ్యాగ్లో అయినా కానీ ఎక్కువ స్టాక్ అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. మనకు ఒక షర్ట్ ఒక షర్ట్ అనుకోకుండా పర్ఫెక్ట్గా మనకి ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, డ్యామేజ్ కూడా కావన్నమాట. మనం కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి లెనిన్ ఇంపోర్టెడ్ క్లాత్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా రెగ్యులర్ ఫిట్తో వచ్చింది. దీనిలో ఎంఎల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Premium imported linen fabric. దీనిలో దగ్గర దగ్గర ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. దీని ఎంఆర్పి వచ్చి దీనిపైన మనకి వన్ ఫైవ్ డబల్ నైన్ ఉందండి. వన్ ఫైవ్ డబల్ నైన్ అయితే మనకి ఇప్పుడు నాకు తెలిసి నేను పండుగలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ హార్బర్ బ్రాండ్ వచ్చేసి ట్వెల్వ్ డబల్ నైన్ అండి. దీనిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ త్రిబుల్ ఎస్ షర్ట్ వచ్చేసి మనం ఎక్కువగా సేల్ చేస్తున్నాము. లో ప్రైజెస్లో ఉంటాయి, ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది అనమాట. ట్వెల్వ్ డబల్ నైన్ అయితే మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మీకు సిక్స్టీ రూపీస్లో sixty six hundred and fifty రూపీస్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి కలర్స్ వచ్చాయి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక బ్యాగ్ ఓపెన్ చేద్దాం. ఇది కూడా చాలా పెద్దగా ఉంది.
మనకి దీనిలో ఓన్లీ కాటన్ పాయింట్స్ వచ్చినట్టున్నాయి. ఒకసారి మొత్తం ఓపెన్ చేద్దాం. వావ్, సూపర్ కలర్స్ వచ్చాయండి. దీనిలో మనకి థర్టీ నుంచి థర్టీ సిక్స్ వరకు సైజ్ అవైలబుల్గా వచ్చాయి. మనకి ఇలా రావడం వల్ల ఏమవుతుందంటే మనకి అడ్జస్ట్మెంట్ అనేది స్పేస్ అడ్జస్ట్మెంట్ అవుతుంది, ప్లస్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మనకి చూసుకోవడానికి సైజెస్ కానీ క్వాలిటీ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్రతి పాయింట్ అనేది ఇలా ఇలా రాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా మనకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇది గ్రీన్ కలర్ చాలా బాగుంది. దీనిపైన ఎంఆర్పి వచ్చేసి వన్ ఫైవ్ డబల్ నైన్ ఉందండి. దీని కూడా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవచ్చు, అంటే మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. బావు, ఇది డార్క్ యాష్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది లైట్ నేవీ బ్లూ టైప్ ఉంది, చాలా బాగుంది కలర్ కూడా. ఇవన్నీ యాంకిల్ ఫిట్తో వచ్చాయండి, చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగున్నాయి. ఈ కలర్ చూస్తున్నారా, ఎంత బాగుంది చూడండి, ఎంత మంచి కలర్ యాక్చువల్గా. ఇవన్నీ ఒకటే ఎంఆర్పి వచ్చాయండి. వన్ ఫైవ్ డబల్ నైన్ అయితే మనం ఫిఫ్టీ పర్సెంట్ చేయడం జరుగుతుంది అనమాట. ఎంత మంచి కలర్స్ చూడండి, ఎంతో చాలా చాలా మంచి కలర్స్ వచ్చాయి. ఫార్మల్లో ఇంత మంచి కలర్స్ ఎప్పుడు రాలేదు, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ కలర్స్ కూడా చాలా బాగుంది. ఈ బ్యాగ్లో ఏమొచ్చాయో ఒకసారి చూద్దాము. ఎందుకంటే మనం తీసుకున్నప్పుడు ఒక బ్యాగ్లో ఒక రకంగా వేస్తాడు, మన ట్రాన్స్పోర్టేషన్లో ఎట్లా ఎలా పడితే అలా వేస్తారనమాట. ఏ బ్యాగ్లో ఏమొచ్చో మనకు అంటూ ఐడియా ఉండదు. వావ్, ఇది వచ్చేసి రేర్ ర్యాబిట్ బ్రాండ్ నుంచి వచ్చింది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఆక్స్ఫర్డ్ కాటన్ ప్రీమియం క్వాలిటీ వచ్చింది. బట్ దీనిలో size size S M L X వరకు మనకి ఇవ్వడం జరిగింది అనమాట. మనకి ఎస్ అనేది చాలా తక్కువ మూవ్ అవుతుంటుంది, ఎంఎల్ ఎక్స్ఎల్ ఎక్కువ మూవ్ అవుతుంది అనమాట. బట్ మనం ఏం చేయలేం కదా. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, స్లిమ్ ఫిట్తో వచ్చిందండి. దీనిలో ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వరకు సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. ఎలాంటి వాళ్ళకైనా పర్ఫెక్ట్ సైజ్ ఫిట్టింగ్ అని వస్తుంది. క్వాలిటీ చూసినట్లయితే వెరీ ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంది. దీని M R P one three double nine అండి. వన్ త్రీ డబల్ నైన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇవ్వడం ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే మీకు సెవెన్ హండ్రెడ్లో మీకు ఇది పర్చేజ్ చేసుకోవచ్చు షర్ట్స్. ఇది ఇంపోర్టెడ్ లెనిన్ ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. అంటే మీరు ఇంతకుముందు ఫస్ట్లో చూసింది లైన్స్ టైప్ వచ్చిందండి ఇంపోర్టెడ్ క్లాత్లో. ఇది వచ్చేసి మీకు ప్లెయిన్ ఉంటుంది. దీనిలో ఎంఎల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్గా ఉన్న రెగ్యులర్ ఫిట్తో వస్తుంది. దీని M R P one five double nine అండి. వన్ ఫైవ్ డబల్ నైన్ అంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో వస్తుంది. దీనిలో దగ్గర దగ్గర ఫైవ్ కలర్స్ అవైలబుల్గా వచ్చాయండి. చాలా ప్రీమియం క్వాలిటీస్ వచ్చాయి అండ్ ప్రీమియం కలర్స్ కూడా వచ్చాయి అనమాట. ఎలాంటి వారికి కూడా సెట్ అయ్యే కలర్స్ వచ్చాయి. చూసుకోవచ్చు. బ్లాక్ అనేది ఎవర్ గ్రీన్ కలర్ అండి. Premium quality, rough and tough use చేసుకోవచ్చు. అలా అంతేకాకుండా మనకి సమ్మర్లో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది లైట్ క్రీమ్ టైప్ ఉంది షర్ట్. వావ్, సూపర్ కలర్ యాక్చువల్గా అయితే. చూడండి ఎంత మంచి కలెక్షన్ వచ్చాయి చూడండి. Cotton pants, shirts. Next video మీకు జీన్స్ ప్యాంట్ వచ్చి చూపిస్తాను. చూడండి ఎంత మంచి కలర్స్ వచ్చాయి, చాలా మంచి కలర్స్ వచ్చాయి. చెక్స్, కాటన్ ప్యాంట్స్, చాలా చాలా రకాలుగా ఇక్కడ మనకి కలర్స్ వచ్చాయి అన్నమాట. ప్రీమియం క్వాలిటీ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
చూస్తారు కదా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.